పల్లె పల్లెన పచ్చని చెట్లు, వీధి వీధిన నాటండి మొక్కలు. పల్లె పల్లెన పచ్చని చెట్లు, వీధి వీధిన నాటండి మొక్కలు. బాటలో నడిచేటి బాటసారులకు చల్లని నీడను ఇచ్చును చెట్లు. నేటి మొక్కలే రేపటి వృక్షాలు. ఇంటింటా ఒక చెట్టు, ఊరంతా వనము. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పూలు కాయలు పండ్లు కాయును. ప్రతి ఒక్కరు ఒక మొక్కను తప్పక నాటండి. మన ఊరు కావాలి నందనావనము. ప్రతి ఊరు కావాలి నందనావనము. మన ఊరు కావాలి నందనావనము. మన ఊరు కావాలి నందనావనము. పల్లె పల్లెన పచ్చని చెట్లు, వీధి వీధిన నాటండి మొక్కలు.